క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యనామంలో శుభాలు తెలియజేస్తున్నాను. ఈ దినము వాక్య భాగము యోహాను సువార్త 21వ అధ్యాయము 1వ వచనం నుంచి 14 వచనాలను ధ్యానించుకుందాము. అటు తరువాత యేసు తిబేరియా సముద్ర తీరమున శిష్యులకు మరలా తన్ను ప్రత్యక్షపరుచుకొనెను. ఆయన తన్ను ప్రత్యక్షపరచుకునిన విధమేదనగా, సీమోను పేతురును, దిదుమ అనబడిన తోమాయు, గలిలయలోని కానా అను ఊరివాడగు నతనయేలును, జెబెదయి కుమారులను, ఆయన శిష్యులలో మరి ఇద్దరును కూడియుండిరి. వారమంతా జరిగే పులియని రొట్టెల పండుగ అయిపోవడంతో శిష్యులు ఇప్పుడు యెరూషలేము విడిచి గలిలయకు తిరిగి వచ్చారు. రెండవసారి యేసు తన శిష్యులకు కనబడిన తరువాత ఆయన గలిలయకు వెళ్ళాడు. అక్కడ ఆయనను కలుసుకోమని తన శిష్యులకు ఇదివరకే చెప్పి ఉన్నాడు. గలిలయ సముద్రానికి రోమా దేశస్థులు ఇచ్చిన పేరు తిబేరియా. యేసు జీవించిన కాలంలో తిబేరియా అనువాడు రోమా చక్రవర్తులలో ఒకడు. అతడు క్రీస్తు శకం 14 నుండి 37 వరకు పరిపాలించాడు. యోహాను ఈ సువార్త వ్రాసే నాటికి ఈ చక్రవర్తి గౌరవార్థము గలిలయ సముద్రము తిబేరియా సముద్రముగా మార్చబడింది. పేతురు, తోమా, నతనయేలు మరియు జెబెదయి కుమారులు మరియు మరిద్దరు శిష్యులు. వీరి పేర్లు ఇక్కడ చెప్పబడలేదు. వీరందరూ గలిలయ సముద్రము దగ్గర కూడుకొని ఉన్నారు. వచ్చేదనని ఆయన చెప్పిన ప్రకారము వీరందరూ ఆయన కొరకు కనిపెట్టుచున్నారు. స్నేహితులారా, ఇక్కడ ఒక విషయాన్ని మనం గ్రహించాలి. మొదటి మూడు సమదృక్పథ సువార్తలలో జెబెదయి కుమారుల పేర్లు యాకోబు, యోహానులని తెలియజేశారు. శిష్యులుగా తనని వెంబడింపమని యేసు వారిని పిలవక ముందు చేపల వ్యాపారంలో వారు సీమోనుతో పాలివారని లూకా తెలియజేశాడు. సీమోను పేతురు నేను చేపలు పట్టబోదునని వారితో అనగా, వారు మేమును నీతో కూడా వచ్చేదమనిరి. వారు వెళ్ళి దోణి ఎక్కిరి, కానీ ఆ రాత్రి ఏమీ పట్టలేదు. ఆ దినాలలో రాత్రిపూటే చేపలు పట్టడానికి ఇష్టపడేవారు. ఇలా చేయడం వల్ల రాత్రి పట్టిన చేపలు ఇంకా తాజాగా ఉండగానే ఉదయము సంతలో అమ్ముకోవడానికి వీలుండేది.
ఆ విధంగా కనిపెట్టి ఉండి చేపలు పట్టుటకు సముద్రంలోనికి వెళ్ళారు. రాత్రంతా శ్రమపడినను వారు చేపలు పట్టుకొనలేకపోయినారు. సూర్యోదయమవుచుండగా యేసు దరిని నిలిచెను. అయితే ఆయన యేసు అని శిష్యులు గుర్తుపట్టలేదు. శిష్యులు యేసుని గుర్తుపట్టడంలో విఫలమవ్వడము అనేది మానవాతీతమైన విషయము అయి ఉండవచ్చు. అయితే యేసు సముద్ర తీరమున కనబడ్డాడు. మగ్దలేన మరియ వలనే మొదట్లో వారు ఆయనను గుర్తుపట్టలేదు. యేసు, పిల్లలారా, భోజనమునకు మీ యొద్ద ఏమైనా ఉన్నదా అని వారిని అడుగగా, ప్రభువైన యేసు శిష్యులను అడిగాడు, పిల్లలారా, భోజనమునకు మీ యొద్ద ఏమైనా ఉన్నదా? మీరు చేపలేమైనా పట్టారా అని దీని అర్థము. లేదని యేసుకు తెలుసు. వారి నుంచి ఇదే సమాధానము ఆయన కోరుకున్నాడు. మనకు శక్తి సామర్థ్యాలు లేవని క్రీస్తు ఎదుట ఒప్పుకున్న ఎడల అప్పుడు ఆయన మన అవసరములను తీరుస్తాడు. లేదని వారు ఆయనతో చెప్పిరి. అప్పుడు ఆయన, దోణి కుడి ప్రక్కను వలవేయుడి, మీకు దొరుకునని చెప్పెను. గనుక వారలాగు వేయగా చేపలు విస్తారంగా పడినందున వల లాగలేకపోయిరి. శిష్యులు లేదు అని చెప్పినప్పుడు దోణి కుడి ప్రక్కన వలవేయమని ఆయన వారితో చెప్పాడు. విస్తారంగా చేపలు పడినందున వారు వలను దోణి దగ్గరకు లాగలేకపోయారు. సరైనది కాని వైపుకు వల వేసి రాత్రంతా చేపలు పట్టబోయి ఒక చేప కూడా పట్టలేకపోయిన అనేక మంది శిష్యులున్నారు. మనము ఎక్కడ వల వేయాలో యేసు మాత్రమే మనకు చెప్పగలడు. యేసే వలలోనికి చేపలను తెప్పించగలడు. కాబట్టి యేసు ప్రేమించిన శిష్యుడు ఆయన ప్రభు సుమి అని పేతురుతో చెప్పెను. ఆయన ప్రభువని సీమోను పేతురు విని వస్త్రహీనుడైనందున పైబట్టను వేసి సముద్రంలో దుమికెను. యేసు ప్రేమించిన శిష్యుడు యోహాను జరిగిన ఆశ్చర్యకార్యమును చూశాడు. వెంటనే తీరమునయున్న మనిషి ఎవరో తెలుసుకున్నాడు. ఆయన ప్రభు సుమి. పేతురు ఆ మాట విని వెంటనే నీటిలోకి దూకాడు. పేతురు ఎల్లప్పుడూ వేగంగా చేయువాడు. యోహాను చెప్పలేదు కానీ యేసును కలుసుకోవడానికి పేతురు తీరమునకు వెళ్ళినట్లు కనబడుచున్నది. పేతురు పైబట్టను చుట్టుకొన్నాడు. ఎందుకంటే పని చేయడం కోసము బట్టలు తీసివేసి లోదుస్తులు మాత్రమే ధరించి ఉన్నాడు.
దరి ఇంచుమించు 200 మూరల దూరం ఉన్నందున తక్కిన శిష్యులు చేపలు గల వల లాగుచు ఆ చిన్న దోణిలో వచ్చిరి. వారు దిగి దరికి రాగానే అక్కడ నిప్పులను వాటి మీద ఉంచబడిన చేపలను రొట్టెయు కనబడెను. నిండుగా ఉన్న వలను తోసుకుంటూ మిగిలిన శిష్యులు దరికి చేరుకున్నారు. వారు తీరమున కొన్ని చేపలు నిప్పుల మీద కాల్చబడటము చూచారు. యేసు, మీరిప్పుడు పట్టిన చేపలలో కొన్ని తీసుకుని రండని వారితో చెప్పగా, శిష్యులందరూ తిని తృప్తి పొందగలిగినన్ని చేపలు అక్కడ లేవన్నది స్పష్టం కాబట్టి అప్పుడే పట్టిన చేపల్లో కొన్ని తీసుకుని రమ్మని వారితో యేసు చెప్పాడు. సీమోను పేతురు దోణి ఎక్కి వలను దరికి లాగెను. అది 153 గొప్ప చేపలతో నిండియుండెను. 153 అన్న సంఖ్యను సూచనప్రాయమైనదిగా వ్యాఖ్యానించడానికి రకరకాల ప్రయత్నాలు జరిగాయి. కానీ అది కేవలము చేపల అసలు సంఖ్యను మాత్రమే సూచిస్తుంది. యోహాను సువార్తలో ఇంకెక్కడైనా పెద్ద పెద్ద సంఖ్యలున్నా వాటన్నిటిని కూడా అక్షరార్థంగానే చెప్పారు. చేపలు అంత విస్తారంగా పడినను వల పిగలలేదు. యేసు రండి భోజనము చేయుడని వారితో అనెను. ఆయన ప్రభువని వారికి తెలిసినందున నీవెవడవని శిష్యులలో ఎవడునూ ఆయనను అడుగ తెగింపలేదు. దరిన ఉన్న మనుష్యుడు యేసేనని తెలిసినప్పుడు ఆయన వారికి వేరుగా కనబడ్డాడు. వారు ఆయనను ఇలా అడగాలనుకున్నారు, నిజముగా నీవేనా ప్రభువువా? అయితే ధైర్యం చేయలేకపోయారు. మనకు తెలిసిన వారిని నీవు ఎవరు అని అడగడానికి ఇష్టపడము. రొట్టెను చేపలను తీసుకుని శిష్యులకు పంచిపెట్టడం ద్వారా యూదులలో ఆతిథ్యం ఇచ్చేవారి మాదిరిగా యేసు భోజనం వద్ద ఆశీర్వాదాన్ని ప్రకటించాడు. యేసు వచ్చి ఆ రొట్టెని తీసుకుని వారికి పంచిపెట్టెను. అలాగే చేపలను కూడా పంచిపెట్టెను. యేసు మృతులలో నుండి లేచిన తర్వాత శిష్యులకు ప్రత్యక్షమైనది ఇది మూడవసారి. ఆయన తన శిష్యులందరూ ఉండగా ప్రత్యక్షమవడం ఇది మూడవసారి. దానికి ముందు మగ్దలేని మరియకు, మరి ఇతర స్త్రీలకు మరియు పేతురుకు ప్రత్యక్షమైనాడు.